గురించి కూడా మాట్లాడాడు, నపుంసకుల గురించి కూడా మాట్లాడాడు. షండులు అంటారు వాళ్ళని. ఈ షండత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు పురుషులుగా పుడతారు, కానీ అన్ని స్త్రీ లక్షణాలు ఉంటాయి వారికి. అది వారి తప్పు కాదు, అది వారి తప్పు కాదు. రకరకాల అంగవైకల్యాలు ఉంటాయి. కొంతమందికి చెయ్యి వంకర ఉంటుంది, కొంతమందికి కాలు వంకర ఉంటుంది, కొంతమందికి కళ్ళు ఉండవు పుట్టినప్పుడే, కొంతమందికి అట్లాగా రకరకాల అంగవైకల్యాలు ఉంటాయి. ఈ షండత్వం అనేది ఒక రకమైన అంగవైకల్యం లాంటిదే. ఆకారానికేమో పురుషుడిగా కనపడతాడు, కానీ లక్షణాలన్నీ కూడా స్త్రీ లక్షణాలు ఉంటాయి. స్త్రీలాగా కనపడటానికి ఇష్టపడతాడు, స్త్రీలాగా ఉండాలని ఆశపడతాడు, స్త్రీలాగా వ్యవహరించాలని ప్రవర్తించాలని కోరుకుంటాడు. మరి పురుషుడిగా పుట్టి సమాజంలో పురుషుడిగా పెరిగి మరి అంత స్త్రీ లక్షణాలని కనపరుస్తున్నప్పుడు ఆ కుటుంబానికి సదరు వ్యక్తిని బట్టి అవమానం కలుగుతుంటుంది. మీ వాడేంది ఆడపిల్ల చేష్టాలు చేస్తున్నాడు, అంత ఆడవాళ్ళలాగా ప్రవర్తిస్తున్నాడని కొంతమంది మాట్లాడేటువంటి మాటల వల్ల కుటుంబం గాయపడుతుంది. ఇలాగా మగవాడిగా పుట్టి ఆడపిల్లలా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తిని కుటుంబం ద్వేషించడం మొదలుపెట్టింది. ఎందుకు అట్లుంటున్నావు నువ్వు, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు అని ద్వేషించడం మొదలుపెట్టి అసహించుకుంటారు. నువ్వు చచ్చినోడి కాదు, బతినోడి కాదు, నీ వల్ల మా పరువు పోతుందిరా దరిద్రుడా, చావరా నువ్వు అని మొదలు పెడతారు ఫ్యామిలీ. కుటుంబంలో వానికి గౌరవం ఉండదు. బయట సమాజంలోనికి పోతే సమాజంలో కూడా ప్రతి ఒక్కడు హేళనగా మాట్లాడతారు, అవహేళన చేస్తారు. ఆ వ్యక్తి పరిస్థితిని ఎవరు అర్థం చేసుకోలేరు, చాలా గాయపడతారు. ఏది ఈ షండత్వంతో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళ గురించి కూడా యెషయా గ్రంథం 56లోంచి దేవుడు మాట్లాడాడు స్పష్టంగా. ఈ లైవ్లో ఉన్న వాళ్ళలో కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కానీ ఎవరైనా ఆ విధమైనటువంటి శోధనలో ఉన్నట్టయితే వారితో దేవుడు మాట్లాడుతూ ఈ అధ్యాయంలో మాట్లాడాడు. షండు నేను ఎండిన చెట్టుని అని అనుకొనవద్దు. ఎందుకంటే దేవుడు దాన్ని ఎలా పరిగణించాడంటే అంగవైకల్యాలు అదొక అంగవైకల్యంగా పరిగణించాడు. అతను ఒక వికలాంగుడుగా, బలహీనుడుగా దేవుడు అర్థం చేసుకుంటాడు. ఆయన కన్న తండ్రి కాబట్టి మనుషులు అర్థం చేసుకోరు, ఎగతాళి చేస్తారు. అయితే ఆ వ్యక్తికి కూడా నా సన్నిధిని సముచిత స్థానాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడాడు. అలాంటి వ్యక్తి కూడా నేను నా సన్నిధిని సముచిత స్థానాన్ని ఇస్తాను, నా సన్నిధిని ఒక భాగాన్ని వాళ్ళ కేటాయిస్తానని దేవుడు మాట్లాడాడు. ఇది బైబిల్ గ్రంథం యొక్క విశిష్టత, దేవుని యొక్క ఆధిక్యత, అది దేవుని హృదయ వైశాల్యం. మనుషులు తృణీకరించేటువంటి వాళ్ళని దేవుడు తృణీకరించడు, వారిని చేర్చుకొని వారిని ఆదరిస్తానని ఆయన మాట్లాడాడు ఇక్కడ.